హలో ఫ్రెండ్స్, ఈరోజు నేను బిర్యానీ చేస్తున్నాను. ఇంత కొంచెం రైస్ అని అనుకున్నారు. ఈ బిర్యానీ నాకు ఒక్కదానికే, ఇంట్లో వాళ్ళకి వైట్ రైస్ చేసినాను. ఈ కుండలో బిర్యానీ చేద్దామని అనుకున్నాను, కానీ నూనె పోసి కొంచెం వేడి అయ్యేసరికి పగిలిపోయింది కుండ. వేడికి పగిలిపోయినట్టుంది కుండ. ముందుగానే మ్యాగ్నెట్ చేసి పెట్టుకున్నాను చికెను కొంచెమే. మళ్ళీ కుండలో నుంచి కుక్కర్లోకి మార్చినాను. ఆనియన్స్ అవి తీసేసి మళ్ళీ వేరే వేసుకున్నాను. బ్రౌన్ కలర్ వచ్చినాయి చూడండి ఆనియన్స్. కొన్ని పక్కకు తీసేసుకుందాము. రైస్ పైన అన్నీ వేసినాక వేద్దామని చికెన్ వేసినాను. పచ్చిమిరపకాయలు, పుదీనా వేసి కలుపుకుందాము. రైస్ వంచిన నీళ్ళే కొంచెం తీసినాను. బాస్మతి రైస్ ఉడికించింటాం కదా, ఆ నీళ్ళే కొంచెం వేస్తున్నాను. మరి వేరే నీళ్ళు వేస్తే అది చప్పగా ఉంటుంది, ఆ నీళ్ళే వేయాలి. రైస్ అయితే వేస్తున్నా. 75% ఉడికించుకోవాలి రైస్ అయితే. ఆనియన్స్ వేసి ఇందాక తీసినాం కదా అవి ఆనియన్స్ ఇవి. పుదీనా వేసుకుందాము. 4 ఆకులు వేస్తున్నా. ఒక్కరికే కాబట్టి ఇంత క్వాంటిటీ, ఎక్కువైతే ఎక్కువ వేసుకోవాలి. కొత్తిమీర కూడా వేసిన. కొంచెం ఫుడ్ కలర్ వేస్తున్నాను లైట్గా. కొంచెం నెయ్యి, 10 రూపాయల నెయ్యి ప్యాకెట్ వేస్తున్నాను. బిర్యానీ చేస్తున్నా ఫ్రెండ్స్ మా ఇంట్లో. ఉదయం మార్కెట్కి వెళ్ళేసి వచ్చినాము, అట్లే గుడి వేసి వచ్చినాను. వచ్చి కూరగాయలు రెడీ అయింది ఫ్రెండ్స్ బిర్యానీ. చాలా బాగా వచ్చింది రావడం అయితే. టేస్ట్ చూద్దాము. బాగా ఉడికింది. ముక్క కూడా బాగా మెత్తగా ఉడికింది. ఇదిగో చూడండి ఫ్రెండ్స్ బిర్యానీ. హోటల్లో కూడా పని చేయదు అలా ఉంది టేస్ట్ అయితే, చాలా బాగుంది. ముక్క మెత్తగా ఉడికింది. టేస్ట్ చూద్దాము.
చాలా బాగుందండి, సూపర్ వచ్చింది. వాయిస్ ఓవర్ ఇస్తున్నానండి, ఎందుకంటే మా ఇంట్లో టీవీ పెట్టినారు, ఆ సౌండ్కి సరిగ్గా వినపడట్లేదు. సపరేట్గా వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. బిర్యానీ అయితే ఎగ్దమ్ సూపర్ ఉందండి, చాలా బాగా వచ్చింది, టేస్టీగా ఉంది బాగా. ఉదయము ఈరోజు చికెన్ తెచ్చినాము, దాంట్లోనే కొంచెం తీసి నాకు ఒక్కదానికి బిర్యానీ చేసుకున్నాను. ఇంట్లో వాళ్ళకి వైట్ రైస్ చేసిన, జొన్న రొట్టె వైట్ రైస్. నాకు బిర్యానీ తినాలనిపించిందండి, అందుకు చేసుకున్నాను. చాలా బాగా వచ్చింది, టేస్టీగా కూడా ఉంది, చాలా టేస్టీగా ఉంది. సూపర్ అంటే సూపర్ వన్. చాలామంది అనుకుంటారు ఇది తిండిపోతుందే ఈమె అని అనుకుంటారు. కాదండి, నేను కూడా ఎప్పుడో ఒకసారి తింటాను. Bye bye.